Hi hello welcome to my channel. రోజు మన ఛానల్లో చూపిస్తుంది varalaxmi vratham తాంబూలంలో అది మనం అందరూ పిలుస్తారు కదా thambulam తీసుకోవడానికి వెళ్ళినప్పుడు నాకు ఏమేమి వచ్చేసాయి అనేసి నేను ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. అది అంటే క్లారిటీగా ఉండదు కదా, ఒక సాంగ్ పెట్టి అయితే అప్లోడ్ చేసేసా. సో ఇవి ఏమేమిటో కొంచెం వెరైటీ ఉన్నాయి అనేసి కొంచెం చెప్దాము, మీకు ఎప్పుడైనా యూజ్ అవుతుంది తాంబూలానికి అని చెప్పేసి అనమాట ఈ వీడియో తీస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి టూ వీక్స్ అంటే మనకి ఫస్ట్ ఒకటి అయింది, ఎయిత్ ఒకటి అయింది కదండి. పౌర్ణమి ముందు త్రీ వీక్స్ వచ్చినాయి. ఫస్ట్ అమావాస్య అయిన వెంటనే వచ్చింది, తక్కువ మంది అదే ఫస్ట్ చేసుకున్నారు, తక్కువ మంది చేసుకున్నారు. అదే ఫస్ట్ అయితే సెకండ్ కింద కౌంట్ చేసి చాలామంది చేసుకున్నారు. అలాగే థర్డ్ వీక్ మెయిన్ అని చెప్పి హాలిడేస్ వచ్చినాయని ఎక్కువ మంది చేసుకున్నారు అనమాట. సో నాకు ఈ టూ వీక్స్లోని వచ్చేసిన తాంబూలాలు మీకు చూపిద్దాము అనేసి అయితే చేసినాను. టూ వీక్స్లో అంటే ఫస్ట్ ఫస్ట్ టైం చేసుకున్నది మా అక్క చేసుకుంది అనమాట. ఫస్ట్ thambulam మా అక్క కంటే ముందు మా అపార్ట్మెంట్లో ఒక అమ్మాయి చేసుకుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకున్నాను. అక్కడ నుంచి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్క వాళ్ళ ఇంట్లో వీడియో షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను ఆల్రెడీ. నా ఛానల్ చూస్తూ ఉంటే మీకు తెలుస్తుంది మా అక్క వాళ్ళ ఇంట్లో వ్రతం అనమాట. సో అది అయిపోయాక ఈ వీక్ నేను మెయిన్ వీక్ వచ్చేసి మా ఇంట్లో చేసుకుంటే అక్క కూడా వచ్చింది. సో ఇందులో నేను తీసుకున్న thambulam గురించి చెప్పేస్తానమాట. ఇది చూసారు కదా, క్యూట్ క్యూట్ ఉంది, బాగుంది కదా. ఇది యాక్చువల్గా అక్క ఇచ్చింది, అక్క ఇచ్చిన తాంబూలంలో ఉంది. నేను కూడా తెప్పించాను అక్కతోటి. నేను తెప్పించింది ఇది అనమాట. నేను పెట్టిన తాంబూలంలో ఇది. యాక్చువల్గా అక్క షాపింగ్ వెళ్ళినప్పుడు అక్కకే చెప్పేశాను, అక్క నాకు కూడా తీసుకురండి, ఇద్దరికీ సేమ్ ఎందుకని చెప్పేసి ఒకటి ఇది ఒకటి ఇది తెచ్చింది. సో నేనైతే వినాయకుడిని తీసేసుకున్నాను, అక్క లక్ష్మీదేవిని చేసుకుందనమాట. సో నాకైతే క్యూట్ క్యూట్గా బాగా నచ్చాయి, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కదా మనకి. ఇవి మీకు ఎంత పడ్డాయో కరెక్ట్గా నాకు తెలియదు, అక్క చెప్పలేదు. సో ఇవైతే నేను తెప్పించుకున్నాను అక్కతోటి. అలాగే నాకు బ్లౌజ్ పీస్ కూడా అక్కే తెచ్చిందనమాట. అంటే కొంచెం ఎక్కువ బల్క్లో తీసుకుంటే తక్కువకి ప్రైస్కి పడుతుంది అన్న ఆశతోటి అక్కతో తెప్పించుకున్నాను. ఎందుకంటే తను ఎట్లాగా కొంటుంది, ఓ థర్టీ ఫిఫ్టీ ఒక ఫిఫ్టీ వరకు కొంటుంది. అలాగే నేను కూడా కొన్ని తీయమన్నాను, నాకు ఎక్కువ వద్దు, కాకపోతే ఇక్కడ కొంటే తక్కువ కొంటే ఎక్కువ పడుతుంది కదా కాస్ట్, అందుకని అక్కతో పాటు బల్క్లో తెచ్చేసుకున్నాను అనమాట. సో నేను తెచ్చిన బ్లౌజ్ పీస్ అయితే ఇది. ఇది నేను కలసం మీద పెట్టింది, ఇది ఒకటే మిగిలిందని తెప్పించినట్లో ఫస్ట్ కలసం మీదకి తీయడం వల్ల అంటే నేను కరెక్ట్గా కౌంట్ పెట్టి తెప్పించుకున్నాను. అక్క అయితే కొంచెం ఎక్స్ట్రా తెచ్చుకుంటుంది ఇంట్లో ఉంటే అనేసి. నేను మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పూజ వరకు అంత యూజ్ ఉండదు, పైగా ఇప్పుడు పూజలో వచ్చినాయి కదా, ఎవరైనా ఇంటికి వచ్చినా కూడా ఇవి పెట్టేయచ్చు అని చెప్పేసి నేనైతే వరలక్ష్మి పూజ కొత్తవి కావాలి కాబట్టి కౌంట్ పెట్టుకుని తెప్పించుకున్నాను అనమాట. ఇది కలసం మీద పెట్టింది, ఇది ఒక్కటే ఉందన్నమాట తెప్పించిన పీసులో. ఇంకా ఇవి వచ్చేసి తెలుసు కదా మీకు పసుపు కుంకుమలు, ఇది వెరైటీస్, ఇవి రెగ్యులర్గా ఉండేవి. అలాగే ఒక్కపొడులు, ఖర్జూరాలు, ఇది వచ్చేసి పసుపు తాడు, బ్యాంగిల్స్. అంటే అన్నీ ఒక్కళ్ళు ఇవ్వలేదు, ఒక ఫోర్ టూ అట్లా వచ్చినాయి. నేను మిక్స్ చేశాను అనమాట, హాఫ్ డజన్ అలాగా అన్నీ మిక్స్ సేమ్ డిజైన్ ఉన్నాయన్నీ ఒక చోట పెట్టాను. మ్యాక్సిమం ఒకే చోట అపార్ట్మెంట్ అంటే అందరూ ఇంచుమించు ఒకే షాప్లో ఉంటారు కాబట్టి అవే డిజైన్స్ వస్తూ ఉంటాయి. సో ఇవి ఒకటి.
ఇందులోనే త్రీ డిజైన్స్ వచ్చినాయి, త్రీ కాదు ఫోర్ వచ్చినాయి. ఈ గ్రీన్ కలర్ వేరు, ఇవన్నీ వేరు వేరు, ఫోర్ డిజైన్స్. అట్లాగే బ్లౌజ్ పీసెస్, బ్లౌజ్ పీసెస్ కూడా ఇంచుమించు ఒకే దగ్గర తీసుకుంటారు కాబట్టి అన్నీ ఒకలాగే ఉంటాయి. ఇవి టూ బ్లౌజ్ పీసెస్. అలాగే ఇది మా అక్క పెట్టిన శారీ అన్నమాట. శారీలో బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చింది నాకు, లైనింగ్కి సెట్ అయిపోతుంది అని చెప్పేసి. అంటే అక్కడ కలర్ ఆప్షన్ యాక్చువల్గా పెట్టేవాళ్ళు వాళ్ళకి నచ్చింది పెడతారు. మా అక్క ఏంటంటే కొన్ని శారీస్ తెచ్చి నీకు నచ్చింది తీసుకొని నేను అదే నీకు తాంబూలంలో పెడతానని చెప్పేస్తుంది అనమాట. సో నేనైతే ఇది సెలెక్ట్ చేసుకున్నాను, ఎందుకంటే మిగతా కలర్స్ మనకు అంత సెట్ అవ్వవు అన్నమాట. కొన్ని అయితే డిజైన్స్ అంత నచ్చలేదు, ఇది నాకు నచ్చిందని చెప్పి తీసుకున్నా. సేమ్ సెల్ఫ్లోనే బ్లౌజ్ వచ్చింది, సేమ్ కలర్, డబుల్ కలర్ ఏది లేదు, బోర్డర్ కానీ ఎక్కడ కూడా అంతా ఒకటే కలర్ సింగిల్గా. దీనికి చెప్పండి ఇందులో బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలా, లేదు అంటే వేరే బ్లౌజ్ ఏమైనా తీసుకోవాలా. ఇట్లా బ్లౌజ్ ఎలా వచ్చింది అంటే ఇక్కడ చిన్న బుటీస్ ఉన్నాయి కదా, బ్లౌజ్కి వచ్చేసి మనకి ఇలా దూరం దూరంగా బుటీస్ ఇచ్చారు, అలాగే బోర్డర్ ఇచ్చారు హ్యాండ్స్ వర్క్ని. సో నాకు చెప్పేసేయండి ఈ బ్లౌజ్ బాగుంటుందా లేకపోతే ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవాలా అనేసి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ పీస్ కూడా బాగుంది, మా పాపకైతే యూజ్ చేసిస్తాను. ఇవైతే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు పెట్టాడు, మేము మ్యాక్సిమం అందరూ అదే చేస్తారు కదా వచ్చినప్పుడు, ఏం చేయాలో తెలియక. లేదు అంటే మా పాపకి ఏమైనా కుట్టినప్పుడు లైనింగ్స్ లైనింగ్స్లో యూజ్ చేసుకోవడం, ఎందుకంటే ఇప్పుడు ఎవరు ఇట్లాంటి బ్లౌజులు వేసుకోరు కాబట్టి. సో ఇవి అయిపోయినాయి కదా. ఇది వచ్చేసి gifts అన్నమాట. కొందరు gifts ఇచ్చారు, కొందరు బ్లౌజ్ పీస్ అండ్ గిఫ్ట్ కూడా ఇచ్చారు. అమ్మా ఇందులో మా పాప ఏవో దాచుకుంది, నేను చూడలేదు అసలు అని. ఇది ఫస్ట్ వీక్ వచ్చిన గిఫ్ట్ అనమాట. మా అపార్ట్మెంట్లో అమ్మాయి చేసుకుంది అన్నాను కదా, తను ఇచ్చింది. బ్యాంగిల్స్ అన్నీ ఇందులో పెట్టేసి మా పాప చూసారా తన ఐటమ్స్ దాచుకుంది. సో ఇది ఒక గిఫ్ట్. ఇది మొన్న నాతో పాటు పూజ చేసుకున్నప్పుడు ఇచ్చిన వచ్చిన గిఫ్ట్ బ్యాగ్, పొట్లి బ్యాగ్స్. అమ్మా చాలా టైట్ ఉంది చూసావా, పొట్లి బ్యాగ్స్ మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి ఇవన్నీ, లేదు అంటే బయట షాప్లో కూడా తీసుకోవచ్చు. మోడల్స్ కోసం చూపిస్తున్నాను. అలాగే ఇది వచ్చేసి మా అక్క ఇచ్చింది అందరికీ రిటర్న్ గిఫ్ట్ అనమాట. ఇది వచ్చేసి శారీ వచ్చేసి దగ్గర వాళ్ళకి, ఇది మాత్రం అందరికీ వచ్చిన వాళ్ళందరికీ. ఒక అక్క వాళ్ళంటికి ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ వస్తారు. సో అందరికీ అయితే తెచ్చిందనమాట. యాక్చువల్గా అక్క కౌంట్ చేసుకుని తెచ్చుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చారు. మా నేను ఫస్ట్ వెళ్ళి మార్నింగ్ మార్నింగ్ తీసుకోవడం వల్ల ఈ అక్క తెచ్చిన గిఫ్ట్లో మా ఇంట్లో ఒక్కటే ఉంది. అక్క ఎక్స్ట్రా తెచ్చిందనమాట, ఇంకా ఊర్లో ఇద్దాము తర్వాత వెళ్ళినప్పుడు అని. కాకపోతే ఏంటంటే ఈ అక్కకి ఎక్కువ మంది రావడం వల్ల పిలిచిన వాళ్ళకంటే అయిపోయినాయి అంట. సో ఆ గిఫ్ట్ పేరు చెప్పి నా దగ్గర ఒకటే మిగిలిపోయింది అనమాట ఈ గిఫ్ట్. సో ఇదన్నమాట నా thambulam విశేషాలు విషయాలు. ఇందులో మీకు ఏమైనా నచ్చితే మీరు నెక్స్ట్ టైం పూజ చేసుకున్నప్పుడు లేదంటే వ్రతాలు చేస్తున్నప్పుడు ఇలా కొంచెం వెరైటీగా కావాలి అనుకుంటే కనుక సెర్చ్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ మ్యాక్సిమం ఆన్లైన్లో దొరుకుతున్నాయండి. ఇది దొరుకుతుంది, ఇది దొరుకుతుంది అండ్ ఇది కూడా దొరుకుతుంది. కాకపోతే అక్క ఆన్లైన్లో తీసుకోలేదు, ఇవి ఎక్కడ తీసుకున్నారో తెలియదు కానీ ఇదైతే బయటనే తీసుకుంది.
సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ సారీ కాంట్రాస్ట్ బ్లౌజ్ బాగుంటుందా, సేమ్ బ్లౌజ్ బాగుంటుందా కూడా కామెంట్ చేసేయండి. Thank you so much. Bye bye.